హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఏంటంటే వీడియో, నేను షాపింగ్కి వెళ్ళి వచ్చామన్నమాట. నేననే కాదు, నా ఫ్యామిలీ మొత్తం, నేను, మా పిల్లలు, మా వారు నలుగురం కలిసి వెళ్ళొచ్చాము. ఆ రోజు శివరాత్రి అండి. మా పిల్లలకు కూడా హాలిడే ఇచ్చారు. ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళక తప్పలేదు. అబ్బా, ఒక గోల కాదండి వాళ్ళని తీసుకెళ్ళినందుకు, ఒక్క చోట లేరైతే వాళ్ళిద్దరైతే. సో ఇంకా వెళ్ళితే అక్కడ ఈవినింగ్ స్టార్ట్ అయిందండి రంజాన్ యొక్క హలీం ప్రిపరేషన్ అనమాట. షాపుల ముందైతే మాకు పిడుగురాళ్ళలో 1 ఇయర్ నుంచి అలా పెడుతున్నారండి మనకి హలీము. అంటే రంజాన్ 1 ఇయర్ నుంచి అనమాట. ఇది సెకండ్ ఇయర్ అనమాట పెట్టడం వీరు హలీము. అసలు ప్రతి ఒక్కళ్ళకి రంజాన్ అంటే గుర్తొచ్చేది ఏముందంటే ఫుడ్, ముఖ్యంగా హలీం అనమాట. హలీము, హరీస్ ఇవి మంచిగా గుర్తొస్తాయి. సూపర్గా ఉంటుంది కదండి. ఆ టైంలోనే దొరికిద్దండి, రంజాన్లోనే స్పెషల్గా దొరికిద్ది అనమాట అది. మిగతా టైంలో అయితే మాకైతే దొరకదు అసలు. సో అంటే మాకు ఇంతకుముందు అయితే గుంటూరులో కూడా గుంటూరులో అండ్ హైదరాబాద్లోనే తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు మాకు నియర్ బై ఇక్కడ పిడుగురాళ్ళలో కూడా వచ్చేసింది అనమాట. 2 ఇయర్స్ నుంచి హాయిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట. ఇంకా నేను గ్రాసరీకి వెళ్ళాను. గ్రాసరీ అయితే తీసుకొచ్చానండి. నేను ఇంకా టీ మానేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా రంజాన్ స్పెషల్గా నేను టీ మానేసి ఇంకా గ్రీన్ టీ తాగుదాము అని చెప్పేసి ఇంకా హనీ కూడా తీసుకొచ్చుకున్నాను. హనీ అయితే మాకు ఇంతకుముందు మా విలేజెస్లో దొరికేదండి. అట్లనే అమ్మేవాళ్ళు వచ్చేవాళ్ళు. మనకి ఆ తేనె తట్టు ఉంటుంది కదా, దాంట్లో నుంచే డైరెక్ట్గా పిండి మంచిగా తీసుకొచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడైతే దొరకట్లేదు. అందుకని బయటనే జెండు హనీయో ఏమో ఉంటే అది బాగుందిలే అని చెప్పేసి అది తీసుకున్నాము. తర్వాత నేను ఇక్కడ డేట్స్ తీసుకున్నాను కదా, అవైతే మాకు రిలయన్స్ స్మార్ట్లో పాయింట్స్ ఉంటాయి కదండి. మేము ఎప్పుడు దాంట్లో స్మార్ట్ బజార్లో, సో అక్కడ పాయింట్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్కి మనకి ఎక్కువ పాయింట్స్ ఉన్నప్పుడు అది ఫ్రీగా ఇస్తారు కదా. సో అదైతే మాకు ఫ్రీగానే వచ్చేసింది. ఇంకా మా ఫిన్స్ పిల్లలు ఇవన్నీ, ఈ చాక్లెట్ అంటే నాకు చాలా ఇష్టం అండి అసలు. ఇంకా సో అదొకటి మా వారు కొనిపించారు. ఇంకా తర్వాత ఇంకా చాక్లెట్స్ తీసుకోవడం అంటే ఇష్టం మా పిల్లలకి, నేను తినిపించను. బట్ ఎప్పుడన్నా ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు 1, 2 తీసుకుంటారండి. ఇంకా తప్పదు, ఇంకా పిల్లలు అన్న తర్వాత 1, 2 తినాల్సిందే. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇదేమో వేరే షాప్లో తీసుకున్నామండి, సూపర్ మార్కెట్లో. ఎందుకంటే నాకు స్మార్ట్ బజార్లో అంతగా నచ్చలేదు డ్రై ఫ్రూట్స్. సో అందువల్ల ఇంకా ఎండు ఖర్జూర ఇంకా అన్నీ. ఇంకా ఈసారి అయితే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఎప్పుడు తినేదే తిని మాకు కూడా బోర్ కొట్టేసింది. కొంచెం డిఫరెంట్ రాజ్మా, మళ్ళీ బార్లీ అంటే బార్లీ గింజలు ఇవన్నీ ఏంటంటే నేను సమ్మర్‌లో ఇవి మంచిగా యూజ్ చేసుకుంటాం. సో, అవన్నీ తీసుకొచ్చాను ఈసారైతే. ఇంక ఇవేమో చాకో స్టిక్స్ అండి. మా పిల్లలకి ఇంకా కావాలని చెప్తే సో, ఓకే పర్లేదు 1, 2 తినిపించొచ్చులే అని తీసుకున్నాను. అక్కడ మా పాప ఓరియో బిస్కెట్స్ చూపి నాకసలు నచ్చదండి ఓరియో అండ్ కిండర్ జాయ్ పిల్లలకి ఇవ్వడం నాకస్సలు నచ్చదు. బట్ మా పిల్లలు అస్సలు ఇంగ మారం చేస్తుంటే సరే ఒక్కటని తీసుకున్నాననమాట. ఇంక ఇదేమో హాజ్మోలా. మా పాప ఎందుకు తీసుకుందో ఏంటో నాకైతే తెలీదు. కొనిపించేదాకా అసలు ఊరుకోలేదు. సరే ఈ ఒక్కసారి కొనిపిస్తాను సరే అని చెప్పేసి హాజ్మోలా ఒకటి కొనిపించాను. ఈ మా పాప ఏందంటే నా పక్కనే కూర్చుందనమాట. తను ఇంకా నిద్రపోలేదు. ఇది నైట్ టైమ్ షూట్ చేశాను నేను. తను ఇంకా నిద్రపోలేదు. నేను ఏమేం చూపించలేదో అవన్నీ తను పక్కన నుంచి చూపిస్తుందనమాట. నాకు నచ్చని వస్తువులు నేను చూపించట్లేదని చెప్పేసి, అంటే ఓరియో అలాంటివి ఓ ఎందుకు అసలు మీరు తినడమే వేస్ట్ ఇంకా వీడియోలోనే కూడా నాది అని చెప్పేసి అంటున్నా నేను. సో, లేదని మనం చూపిస్తా ఉందనమాట తనైతే వీడియోలో. మా వారైతే ఐరన్ చేసుకుంటున్నారు అక్కడ కనిపిస్తుంది కదండీ బ్యాక్ సైడ్ అది. ఇంకా ఇవన్నీ నేను ఇంకా ఇది రాజ్మా అనమాట. ఇంకా రాజ్మా నేనెప్పుడు చేయలేదండి. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను నేను. రాజ్మా చావల్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్తే నేను చాలా సార్లు విన్నాను. ఎప్పుడు ట్రై చేయలేదు. సో, ఈసారి అయితే చేద్దాం ట్రై. నేను అది కూడా వీడియో షూట్ చేస్తానులెండి. అసలు ఎలా ఉంటదేమో నేను కూడా ఫస్ట్ టైం చేస్తాననమాట. ఇంకా బేకింగ్ పౌడరు, ఇంకా కస్టర్డ్ పౌడరు ఇంక ఇవన్నీ ఉంటాయి కదా! ఇవన్నీ మనకి కస్టర్డ్‌లో మంచిగా పనికొస్తాయి. ఇంకా రమజాన్ వస్తుంది, సమ్మర్ వస్తుంది. మనకి ఇలాంటివి అంటే రంజాన్‌లో ఒక్క పొద్దున్నప్పుడు ఇలాంటివి కూల్ కూల్‌గా ఏదన్నా తాగాలి, తినాలి అనిపిస్తూ ఉంటది. అందువల్ల కస్టర్డ్‌లో వాటికి మంచి తినడానికి ఈజీగా ఉంటుందనమాట. సో, అందువల్ల ఇవన్నీ ఇంకా దానికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చుకున్నాను. ఈసారి నేను సన్ సిల్క్ తీసుకొచ్చున్నానండి హెయిర్‌కి. ఫస్ట్ నేను వాటిగా తీసుకొచ్చాను కదా! అదంత నచ్చలేదు నాకు. సో, ఈసారి ట్రై చేద్దామని చిన్న ప్యాక్ తీసుకొచ్చాను. ఇంక దీంతో మన జుట్టు ఉండాలో ఊడాలో తెలవాలనమాట. ఇంక ఇదేమో నేనెప్పుడు విమ్ వాడతానండి. విమ్ లిక్విడ్ వాడతాను. సో, ఈసారి అయితే ఇది బాగుంది చూద్దాం మయో హోమ్ వాళ్ళదని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. ఇంకా లైటర్ కూడా ఇంట్లోది ఖరాబ్ అయిపోయింది. సో, అదొకటి తీసుకొచ్చాను. స్ట్రైనర్ ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు ఎప్పుడు ఈ మనకి రైస్ అవి ఏమన్నా స్ట్రైన్ చేయాలంటే ఆ స్ట్రైనర్స్ లేవన్నమాట ఇంట్లో. ఒకటి ఉంది కానీ చాలా పెద్ద సైజులో ఉందన్నమాట. ఇలాంటిది కాదు, అది వేరే టైప్లో స్టీల్ వేరే టైప్లో ఉంటుందన్నమాట. సో, అందుకని ఇలాంటివి లేవని ఒకటి తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఏమో ఇవి ప్లేట్స్ తీసుకొచ్చాను అనమాట. ఇవైతే ఇవి ఇంట్లో ఓల్డ్‌వన్నీ తీసేసాను కదండీ. సో, బాగలేనివి ఇంక అందుకే కొత్తవి తీసుకొచ్చాననమాట. ఓల్డ్ తీసేసినప్పుడు మనకి మళ్ళీ కొత్తవి కావాలి కదండీ. సో, అది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి అవన్నీ. సో, ఒక 200 ఏమో పడ్డది నాకు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చేసింది. ఫ్రీ ఏం కాదులేండి, అదొక 100 ఇదొక 100, బట్ చెప్పడానికి అలా చెప్తుంటారు. 150 అలా ఉన్నాయన్నమాట. దాని కాస్ట్లు పర్టికులర్గా తెలియదులే కానీ. సో, అది మా పాప చూడండి ఎట్లా చేస్తుందో అసలు. తను ఇంకా నిద్రపోలేదండి. అసలు మా పెద్ద పాప ఆల్రెడీ నిద్రపోయింది. తను మాత్రం నిద్రపోకుండా నా వీడియోలో ఈ విధంగా డిస్టర్బ్ చేస్తూ ఉందన్నమాట.
ఇంకా నేను ఇవన్నీ పిస్తాషియో, ఇంకా కాజు, బాదం ఇవన్నీ నేను కంటైనర్స్‌లో వేస్తున్నాననమాట. మిగతా పప్పులు అవన్నీ అయితే నేను నార్మల్‌గానే పెట్టేస్తాను. ఎప్పుడన్నా యూజ్ చేయాలి అన్నప్పుడు తీసేసి అప్పుడు స్టీల్ కంటైనర్స్‌లో వేస్తూ ఉంటాననమాట. ఇంకా ఇది ఎండు ఖర్జూరం. మా పాప చూడండి అసలు ఎలా చేస్తుందో వీడియోలో అసలు. <chuckles> నేను అప్పటికి చెప్తూనే ఉన్నానండి పక్కకు జరగమ్మా అని చెప్పేసి. అయినా వినకుండా తను నేను ఏమేమి సరిగ్గా క్లారిటీగా చూపించట్లేదో వాటన్నిటిని ఆ డ్రై ఫ్రూట్స్‌ని అన్నీ మంచిగా చూపిస్తుంది. నేనేదన్నా మర్చిపోతే కూడా మమ్మీ ఇది చూపియలేదు అని గుర్తు చేస్తుందనమాట నాకు మంచిగా. నువ్వొచ్చి చెప్పరాదా అషు అంటే, లేదు లేదు నేను చెప్పను అంటుంది మళ్ళీ. తనకి మళ్ళీ కెమెరా ముందుకైతే రాదు. తనకి సిగ్గు. కానీ చెప్పడం మాత్రం మంచిగా చెప్పేసిద్ది మొత్తం. సో, ఇవేమో బార్లీ గింజలు మనకి సమ్మర్‌కి చాలా మంచిగా పనికొస్తాయండి ఇవైతే బార్లీ అనేవి. అసలు ఎక్కువగా మనకి ప్రెగ్నెంట్ ఉన్నోళ్ళు కూడా ఎక్కువగా దీని యొక్క సూప్ తాగుతారనమాట. అసలు మంచిదనమాట ఇది. ఎవరికైనా తెలిసే ఉంటుంది కామన్‌గా అందరికీ. ఇంకేమో డ్రై ఖర్జూర.
మూంగి.
దాన్నయితే నేను ఈ విధంగా స్టీల్ కంటైనర్‌లో వేస్తున్నానండి. ఇంక ఇవి కూడా గ్లాస్‌వి కూడా నాకు మనకి హనీకి, న్యూట్రిలాకి వాటికి వచ్చిందే నేను యూస్ చేశాననమాట. నేను సపరేట్‌గా ఏం కొనలే. ఈ స్టీల్ కంటైనర్స్ అయితే నేను కొన్నానులేండి. సో, ఇవన్నీ అయితే ఈ విధంగా వేసేసాను. మిగతావేమో నేను నార్మల్‌గానే ప్యాకెట్స్‌లో పెట్టేస్తాను. అవసరం ఉన్నప్పుడు తీసి యూస్ చేసి మిగిలిన దాన్ని నేను కంటైనర్స్‌లో వేస్తాననమాట. సో, ఇంకా పసుపుని కూడా వేస్తున్నాను. ఆ పసుపు తీసుకురావడం మర్చిపోయానండి నేను. ఇంకా నో ప్రాబ్లం, మనకి విలేజ్‌లో దొరికిద్ది పసుపు అయితే నో ప్రాబ్లము. సో, ఇదేనండి ఈరోజుటి వీడియో అయితే. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవేమో స్టీల్‌వి స్టిక్కర్స్ తీసేసి ఇంకా క్లీన్ చేస్తే ఇంకా యూస్ చేయడానికి బాగుంటాయి అన్నమాట. సో, ఖుదా హాఫీస్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.